Hi hello welcome back to my channel journey with Germany Mayuri. ఈరోజు నేను ఒక శిథిలమైపోయిన క్యాజిల్ చూపిస్తానండి మీకు. ఇది ట్వెల్త్ సెంచరీలోదనమాట. సో ఇన్ని రోజులు నాకు తెలీదు, ఇది మా ఇంటి సరౌండింగ్లోనే ఉందనమాట. ఆ ప్లేస్ ఎలా ఉంటుందో నేను చూపిస్తాను మీకు ఈరోజు. అండ్ చాలా భయంకరంగా ఉంటుందంట అండి లోపల. ఎలా ఉంటుందో చూద్దాం పదండి.
ఈ కోట పేరే బర్గ్రూయిన్ కోనిక్స్టైన్ అండి. అండ్ కోనిక్స్టైన్ క్యాజిల్ కూడా అంటారు. ఇది థౌ ట్వెల్త్ సెంచురీలోదండి. ఇది చాలా ప్రసిద్ధైన క్యాజిల్ అని ఎందుకు చెప్పారంటే, ఇక్కడ ఫ్రెంచ్ అండ్ ఆస్ట్రియా యుద్ధం జరిగినప్పుడు ఇక్కడి నుంచే చాలా మీన్స్ యుద్ధం పరికరాలన్నీ ఇక్కడే ఉంచారంట అప్పట్లో. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లోనే ఇక్కడి నుంచి ఇక్కడ సిపాయిలు ఉండేవాళ్ళు అనుకుంటా. ఆ రూమ్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే ఇది ఈ రూము not allowed అండి. జస్ట్ వాళ్ళు ఆఫీస్ రూమ్గా ఇది మార్చేశారు ఇప్పుడు. ఇవి అప్పట్లోయేనండి, ఇంకా ఇలాగే సేఫ్గా వీళ్ళు దాచిపెట్టి ఇప్పుడు పదండి. ఇప్పుడు ఈ కోట లోపలికి కూడా వెళ్దాము. ట్వెల్త్ సెంచరీలో కట్టిన ఈ కోట ఎలా ఉందో చూద్దామండి. ఇది ఒకరి చేతిలోనే కాదండి, ఈ కోట చాలామంది చేతులు మారిందనమాట. ఇప్పుడు ఇది శిథిలంగా మారిపోయింది. లోపలైతే చాలా భయంకరంగా ఉంటుందంట. సో ఒక్కలే వెళ్ళడానికి అయితే భయము అని చెప్తున్నారు వీళ్ళందరూ. సో అందరము ఒకేసారి వెళ్దాంలే అని ప్లాన్ వేసుకుంటున్నారు. చూడు ఇక్కడ కూడా నిలబడ్డారు కదా, సో వాళ్ళు అందుకే వెయిట్ చేస్తున్నారు, ఒక పది మంది అయితే కలిసి లోపలికి వెళ్దామా అనేసి.
ఇక్కడ నుంచి చూస్తే మనకి Königstein మొత్తం కనిపిస్తుందండి.
చూపిస్తాను. బయట నుంచి చూస్తేనే చాలా భయంకరంగా ఉందన్నమాట. దెయ్యాల భూతాల బంగ్లా ఎలా ఉంటుందో అలా ఉంది. సో లోపలికి వెళ్ళి చూపిస్తానండి ఎలా ఉంటుందో. నాకు వెళ్ళడానికి భయం వేస్తుంది, బట్ చాలామంది వెళ్ళిపోతున్నారు. చీకటిగా ఉందన్నమాట లోపల. పదండి వెళ్దాం.
చూడండి, లోపలికి ఎవరో వెళ్ళారు. వీళ్ళకి వెళ్ళడానికి భయం అని వీళ్ళు ఇక్కడే నించున్నారంట. సో నాకు భయం వేస్తుందండి లోపలికి వెళ్ళడానికి. సో అందుకని నేను కూడా ఇక్కడి నుంచే షూట్ చేస్తున్నాను. లోపలికి వెళ్ళాలని భయం. వాళ్ళు ఎవరో మొబైల్ టార్చ్ పెట్టుకో లైట్ పెట్టుకొని వెళ్ళారు. ఇది ఫస్ట్ ఎంట్రన్సేనండి. సో ఇక్కడ నుంచి కొద్దిగా భయం ఉంది. సో సెకండ్ ఎంట్రన్స్ అయితే కొద్దిగా బాగుందంట. సో ఇది చూసేసి మనము సెకండ్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్దాము. బయట క్లైమేట్ అయితే ఈరోజు ట్వంటీ వరకు ఉందండి, కానీ లోపల అయితే చాలా చలిగా ఉందన్నమాట. అండ్ ఎందుకో చాలా నెమ్మ నెమ్మగా అనిపిస్తుందండి. అండ్ ఈ రాయిలో నుంచి వాటర్ అనేది ఊరుతూ ఉందన్నమాట. అది సౌండ్ వస్తుంది పైనుంచి టప్ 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 అని వాటర్ పడుతూనే ఉన్నాయి. చూడండి, నేను వాల్ దగ్గర మీకు చూపిస్తాను వాటర్ ఎలా అంటే పడతా ఉన్నాయి. మీకు లైట్ షైనింగ్ లాగా కనిపిస్తుంది కదా పైన, పైనుంచి అదంతా వాటరేనండి.
లో బయట ఎంత ఎండగా ఉందండి, లోపల చూడండి అసలు
అలా స్లోగా ఊరుతున్నాయి అన్నమాట వాటరు.
ఎలా అంటే ఫ్రీజ్ అయిపోయాయి అన్నమాట వాటర్ పైనుంచి.
చూడండి
ఒక్కొక్క డ్రాప్ వాటర్ పడుతూనే ఉన్నాయన్నమాట. ఇదంతా ఒక స్టోన్ అండి, ఒక స్టోన్తోనే కట్టారు ఇవి. మనం లోపలికి వెళ్ళిన రూట్ అదండి. సో ఇక్కడి నుంచి కూడా వెళ్దాము. లోపల నుంచి వెళ్ళాలంటే భయం వేస్తుంది, చాలా చీకటిగా ఉంది కదా అని. సో ఇక్కడి నుంచి వెళ్దాము. చూడండి చూడండి స్టోన్స్లో నుంచి కూడా మనకి వాటర్ కారుతున్నాయి అన్నమాట.
వీటికి అండర్ గ్రౌండ్లో కూడా రూమ్స్ ఉన్నాయండి. రూమ్స్ ఏమో అండర్ గ్రౌండ్లో ఉన్నాయి, బట్ డోర్స్ ఏమో పైన ఉన్నాయంట. అలాంటివి కొన్ని అయితే వీళ్ళు లాక్ చేసేసారు, ఎందుకంటే ఇప్పుడు అండర్ గ్రౌండ్లో అంత సేఫ్ కాదు అనేసేసి. చాలా అంటే ర్యాట్స్ అవన్నీ ఉన్నాయంట అండ్ గబ్బిలాలు అవి ఉన్నాయి అనేసేసి ఇవి కొన్నిగా కొన్ని క్లోజ్ చేశారు అండ్ కొన్ని ఓపెన్లోనే ఉన్నాయి. ఆ ఓపెన్లో ఉండేవి మాత్రం మనం వెళ్దాము.
ఇవన్నీ ఇప్పుడు లాక్ చేసేసారండి.
వాటర్ అయితే మాత్రము కారుతూనే ఉన్నాయండి. వింటర్ సీజన్లో ఇది చాలా బాగుంటుందంట. అండ్ వింటర్ సీజన్లో ఫుల్లీ స్నోతోనే ఉంటుందంట ఈ క్యాసల్ మొత్తము.
ఇలా కనిపిస్తుంది బ్యాక్ సైడ్ ఇది. పదండి పైకి వెళ్దాం.
జర్మనీలో చాలా ప్లేసెస్ చూసిన తర్వాత జర్మనీ అసలు ఫస్ట్ వరల్డ్ వార్లో, సెకండ్ వరల్డ్ వార్లో ఎంత కీలకమైన పాత్ర పోషించింది అని ఇవన్నీ చూస్తే తెలుస్తుందండి. ఎందుకంటే లాట్స్ ఆఫ్ డ్యామేజెస్ జరిగాయండి జర్మనీలోనే. నాకు తెలిసి అత్యంత డ్యామేజెస్ జరిగాయి అని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి దిక్కకి ఎక్కడికైనా మేము విజిట్ అయినప్పుడు ఖచ్చితంగా ఆ ప్లేస్కి ఏదో ఒక డ్యామేజ్ ఉండే ఉంటుందన్నమాట. First world war or second world వార్తో రిలేటెడ్గానే ఉంటుంది. సో మనం అనుకోవచ్చు అనమాట. అసలు నాకు తెలిసి హిట్లర్ గారి ప్రభావం ఏమో ఈ జర్మనీ ఇంత పబ్లిసిటీ అయిందనుకుంటాను. అండ్ వన్ మోర్ థింగ్ అండి, నాకు జర్మనీ వచ్చాక తెలిసింది, మనమైతే స్వస్తిక్ అనే సింబలు శుభానికి వాడతాము, కానీ జర్మనీలో ఆ స్వస్తిక్ అనే సింబలు ఇక్కడ ఎక్కడా కనిపించకూడదండి. ఇక్కడ ఒక క్రైమ్ లాగా అనమాట. సో వాళ్ళకి ఇష్టం ఉండదు. ఎందుకు అనేసేసి మీరు కూడా అడుగుతారు, ఎందుకంటే నేను కూడా అదే క్వశ్చన్ అడిగాను, ఎందుకు ఇది గుడ్ సింబల్ కదా, సో ఎందుకు మీకు ఈ స్వస్తిక్ సింబల్ అని అంటే క్రైమ్ అని మీరు అంటున్నారు అని అంటే, హిట్లరు అప్పుడు అప్పట్లో ఒక పార్టీ పెట్టారంట. సో దానికి సింబల్ వచ్చేసి ఆ స్వస్తిక్ అనమాట. ఆ హిట్లర్ గారు చనిపోయిన తర్వాత ఇంకా ఆ పార్టీని బ్యాన్ చేసేసి ఇప్పుడైతే ఆ స్వస్తిక్ సింబల్ అయితే ఎక్కడా ఉండకూడదండి జర్మనీలో.
ఇది బ్యాలెన్స్కి పెట్టారండి, అది కూడా పడిపోకుండా. దో ఇది చాలా పాతది కాబట్టి ఇదైనా ఉంటుంది అనే లెక్కలో వీళ్ళు కొద్దిగా మెయింటెనెన్స్ అవి ఇస్తున్నట్టున్నారు.
క్లోజ్ చేసేసారండి. ఇక్కడ నుంచి వే డ్యామేజ్ అయిన ప్లేసెస్ వరకు వీళ్ళు బ్యాన్ చేసేసారండి, విజిట్ అవ్వడానికి లేకుండా. మిగతాయి మాత్రం విజిట్ అయ్యి మనం చూడొచ్చు అనమాట. చూడండి, ముందల్ల కూడా అది పడిపోతుందని దానికి బ్యాలెన్స్డ్గా ఇలా అంటే చెక్కతో కట్టినవి దానికి బ్యాలెన్స్ ఇచ్చారనమాట.
బయటికి వెళ్దాం పదండి. అలాగే ఎంతమంది, చాలా మంది వస్తున్నారండి ఈరోజు ఈ వీకెండ్ అయినా సరే.
అండ్ ఇప్పుడు బయటకు వెళ్దాము.
ఆ తాతయ్య గారు చూడండి ఈ తోపుని చూస్తున్నారు. ఇక్కడ నుంచి చూడ్డానికి అనుకుంటా సిటీని. సిటీని చూడండి అసలు ఎంత అందంగా కనిపిస్తుందో, మొత్తం కవర్ చేయొచ్చండి. ఆ ముందల పర్ఫార్మెన్స్ స్టేజ్ అంట అండి అప్పట్లో. సో అక్కడికి కూడా వెళ్దాము. అక్కడ ఎవరో మన ఇండియన్ వాళ్ళు ఉన్నారు, శారీలో వచ్చారు, చూద్దాం పదండి.
ఇక్కడ నుంచి చూస్తే మన క్యాజిల్ అనేది క్లియర్గా కనిపిస్తుందండి. Königstein క్యాజిల్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఫుల్గా ఇక్కడి నుంచి మనకి కవర్ చేసుకోవచ్చు అనమాట. సో అప్పుల్లో దీని కింద చాలా పెద్ద గుహంలాగా ఉందండి. ఇక్కడ కింద స్టోరేజ్ అనేది వీళ్ళు చేసుకునే వాళ్ళు అనమాట. పైన ఒక స్టేజీ లాగా కట్టారు. సో ఇదండి శిథిలమైపోయిన ఆ కోట. సో నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి.